హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు ముందుకు ఒక మంచి రోటి పచ్చడి అయితే తెస్తుంది. ఇలా చేసారండి కాంబినేషన్లో మరి ఇంక మీ ఇంట్లో ఎవరు వదిలిపెట్టరండి, అంత బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. సగం వీడియో చూసి సగం చూడకుంటే మీకు ఎక్కువ అర్థమవుదు. నెక్స్ట్ మనం పచ్చడి చేసినప్పుడు టేస్ట్ కూడా రాదండి. నేను ఫస్ట్ అయితే లేతగా ఫ్రెష్గా ఉన్న దొండకాయలు అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా కడిగేసి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఇలా లేతగా మంచిగా ఫ్రెష్గా ఉంటే. చూసారు కదా, ఇప్పుడు దొండకాయ ముక్కలు అయితే సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని, ఏంటి బాండి ఎలా ఉంది అనుకోకండి, జస్ట్ రసం తాలింపు అయితే వేసాను. ఇందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. నూనె కూడా హీట్ ఎక్కుతుంది అన్నప్పుడే మనం ఇందులోని ఒక స్పూన్ పెద్ద స్పూన్తో ధనియాలు అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ ఎండుమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు అయితే వేసుకోవాలి. ఇవైతే కారం అనేది ఎక్కువ ఉంది, అందువల్ల నేనైతే నాలుగు వేస్తున్నానండి. మీకు కారం తక్కువ అనేది ఉంటే కొంచెం ఒక ఆరు ఏడు అయితే వేసుకోండి. చూసారు కదా, మనకి ఎండుమిర్చి ధనియాలు అయితే మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ జార్లోకి అయితే డైరెక్ట్గా తీసేసుకుందామండి. మనం వేసిన ఆయిల్ కూడా చూసారు కదా, బయటకైతే రిలీజ్ అయిపోయింది. మనకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఇదే బాండీలో ఇదే ఆయిల్లోని మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు అయితే ఉన్నాయి కదండి, వేసేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమి మనం యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదండి. మనకి రైసు ఇడ్లీ దోశకైతే టేస్ట్ అనేది అద్దరిపోతుంది రోటి పచ్చడి. నెక్స్ట్ ఇందులోనే మన టేస్ట్ సరిపోయినంత రాళ్ళుప్పు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ మిక్సింగ్ చేస్తూ ఉండాలి. మన వీడియోస్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చూస్తున్నారండి. మన వీడియోస్ చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలా సపోర్ట్ చేస్తుండండి. చూసిన ఒక కామెంట్ కూడా చేయండి. ఒక లైక్ అవ్వడం వల్ల మన వీడియోస్కి ఇంకా మనకి యూట్యూబ్ అనేది రికమెండేషన్ చేస్తుందండి. వీడియోస్ అయితే వీడియోస్ ఏదో తీసి పెట్టేస్తున్నాం అని కాదండి, దీని వెనకాల కష్టం అయితే చాలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మన వీడియోస్ అన్నీ న్యాచురల్గా ఉంటాయండి. మనకి లైటింగ్ కూడా మనకి ఎంత లైటింగ్ అయితే ఉంటుందో కిచెన్లో అదే లైటింగ్ అనేది నేను ఎక్స్ట్రా రింగ్ లైట్స్ అలాంటివి ఏవి పెట్టనండి. చూసారు కదా, ఇవి వేగుతున్నప్పుడే దొండకాయలు అనేది మంచి ఫ్రెష్గా ఉన్నాయి కండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా పచ్చి తినేసినా బాగుంటాయి టేస్ట్ అయితే ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు. ఇలా మధ్య మధ్యలో చూస్తూ మిక్సింగ్ చేస్తుండాలి. మనకి దొండకాయ పచ్చి వాసన అనేది పోతే సరిపోతుంది, మరీ ఓవర్గా కుకింగ్ అయితే అయిపోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే రోటి పచ్చళ్ళకి అనేది మనం నూనె అనేది ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. పచ్చడి అనేది మంచి టేస్టీగా వస్తుంది. అదే మనం ఫ్రై అలా చేసుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది కదా. ఇలా రోటి పచ్చడికి అయితే మనం ఆయిల్ తక్కువ వేసుకుని చేసుకున్నా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నాలుగు నుంచి ఐదు రోజులు నిల్వ కూడా అయితే ఉంటుందండి పచ్చడి అనేది. చూసారు కదా, దొండకాయలన్నీ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు సెంటర్లోకి ఇలా తీసుకుని ఒక స్పూన్ కరివేపాకు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ చిన్న చింతపండు వేసి వేయలేనంత వేసుకోవాలి. నెక్స్ట్ పెద్దదైతే ఒక టమాటా తీసుకోవాలండి. చిన్నవైతే రెండు తీసుకొని శుభ్రంగా కడిగేసి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి.
టమాటా అనేది మనకి కొంచెం సాఫ్ట్గా అవడానికి టైం అయితే పడుతుంది కదండి. దొండకాయలు అయితే ఆల్రెడీ మనకైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇలా దొండకాయలు టమాటా కరివేపాకు వేసుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టేసుకుందాం. టమాటా అనేది సాఫ్ట్గా అవ్వాలి. మనకి దొండకాయలు అయితే ఫైవ్ మినిట్స్లో అనేది ఫ్రై అయిపోయాయి. మీ ఇంట్లో పెద్దవాళ్ళైనా పిల్లలైనా దొండకాయ ఫ్రై కర్రీ తినలేదు, ఎలాగైనా పిల్లల చేత అయినా పెద్దవాళ్ళ చేత తినిపించాలనుకుంటే ఈ కాంబినేషన్లో రోటి పచ్చడి చేయండి. మరి టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. మీరు పక్కన ఎన్ని కూరలు వండి పెట్టినా తీసేస్తారండి. ఈ పచ్చడి వేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. చూసారు కదా, టమాటా కూడా మన స్కిన్ అయితే సపరేట్ అవుతుందండి. టమాటా అనేది కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. మళ్ళీ మనం మూత అయితే పెట్టేసుకుని ఇలా మధ్య మధ్యలో చూస్తూ మిక్సింగ్ చేస్తూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది కదా. చూసారు కదా, దొండకాయలు చాలా బాగా ఫ్రై అయిపోయాయి. మనకి టమాటా కూడా చాలా సాఫ్ట్గా అయితే అయిపోయి. రోటి పచ్చడి అనేది ఇలా రేర్ కాంబినేషన్లో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇదైతే రెడీ అయిపోయిందండి. దొండకాయ టమాటా అనేది ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది బాగా చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. చల్లగా అయిన తర్వాత మళ్ళీ వీడియో అనేది చూద్దాము. ఇప్పుడు మనకైతే చల్లగా అయితే అయిపోయింది ఇవన్నీ. మనం ఫస్ట్ ధనియాలు ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఫస్ట్ ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, అవన్నీ ఫస్ట్ ఒకసారి బరగ్గా అనేది మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ దొండకాయ టమాటా కూడా చల్లగా అయిపోయింది, ఇది కూడా మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇంతే కదా అనుకోవద్దండి, ఇంక ఇందులో కొన్ని ఐటమ్స్ అయితే వేస్తున్నాము. చూసారు కదా, నేను దొండకాయ టమాటా అయితే మొత్తం అన్నీ వేసేసాను. ఇందులోనే చిన్న స్పూన్ అయితే ఒక స్పూన్ జీలకర్ర అండి, పెద్ద స్పూన్ అయితే ఒక అర స్పూన్ జీలకర్ర, పొట్టు తీసిన ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం బరగ్గా అనేది మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు ఉప్పు కారం అనేది చూసుకోవాలి, ఏవి సరిపోకపోయినా చూసి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, అలాగైతే మిక్సీ పట్టుకున్నాం కదా. నేను ఇందులో వాటర్ కూడా ఒక్క డ్రాప్ కూడా యాడ్ చేయలేదండి, ఈ వాటర్ అయితే సరిపోతుంది. చూసారు కదా, అక్కడక్కడ మనకి దొండకాయ టమాటా అనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని పైన స్కిన్ తీసేసి ఇలా కొంచెం పెద్ద పీసెస్ అయితే కట్ చేసి వేసేసుకోవాలి. జస్ట్ ఒక్కసారి మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ తింటున్నప్పుడు ఆనియన్స్ కూడా తగిలితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది కదా, మనం సర్వింగ్ బౌల్కి అయితే తీసేసుకుందామండి. ఇంకా దీనికి తాలింపు ఏమీ అవసరం లేదు. మనం పచ్చి ఆనియన్స్, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసాం కదా. చూసారు కదా, అక్కడక్కడ మనకి వెల్లుల్లి ఆనియన్స్ అవన్నీ కనిపిస్తున్నాయి. ఇలాగైతే సరిపోతుంది. నెక్స్ట్ దీనిపైన ఇంకా మనకు కావాలంటే కొన్ని ఆనియన్స్ అయితే ఇలా యాడ్ చేసుకోవచ్చు. నేను కొన్ని ఆనియన్స్ అయితే పైన అయితే ఇలా యాడ్ చేశానండి. ఇంక నేను లంచ్ టైం వరకు అయితే వెయిట్ చేయనండి, టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది. మీకు కూడా చూస్తే నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు లేటు, వెంటనే దొండకాయ టమాటా తీసుకొచ్చి పచ్చడి అయితే ట్రై చేయండి. మరి టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, సూపర్గా ఉంది, అద్దరిపోయింది, చాలా బాగుంది.
మనం తింటున్నప్పుడు పచ్చళ్ళు అనేది పైన వేసిన ఆనియన్స్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఈ ఆనియన్స్ కూడా సాఫ్ట్గా అనేది అయిపోతుంది. అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. Okay friends, bye bye. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో, ఎటువంటి బ్లాగ్స్ కన్నా కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దు. చూసారు కదా ఎంత బాగుంది కదా, మీకు కూడా నోట్లో నుంచి వాటర్ ఊరుతుంది.